Welcome back to Mee Vinay Rao YouTube channel మామ. ఈరోజు మనమైతే chowmahalla palace అయితే వచ్చినాం. chowmahalla palace గురించి ఫుల్ డీటెయిల్స్గా ఇన్ఫర్మేషన్ అది ఇస్తున్నాను ఈ వీడియోలో. ఈ వీడియోలో ఏంటిదంటే ఆ రోజుల్లో నవాబులు, నిజాం నవాబులు ఎలా జీవించేవారు, వాళ్ళు వాడిన వస్తువులు ప్రతి ఒక్కటి మన వీడియోలో చూపిస్తామమ్మా. మీరు కూడా chowmahalla palace రావాలనుకుంటే ఒకవేళ రాలేని పరిస్థితులు ఉన్నా కూడా మన వీడియో చూడండి, మీకు కూడా ఒక ఐడియా వస్తుంది. ఇలాంటి మరెన్నో వీడియోస్ మన యూట్యూబ్ ఛానల్ తప్పకుండా పోస్ట్ చేస్తూనే ఉంటా. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసమైనా మన యూట్యూబ్ ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు chowmahalla palace చూడాలనుకున్నా కూడా వీడియో అయితే వాళ్ళకి షేర్ కూడా చేసుకోండి, ఎందుకంటే వాళ్ళకు కూడా ఒక ఐడియా వస్తుంది కదా మామ. ఇప్పటి నుంచి అయితే మనం డీటెయిల్గా చెప్తాను. ప్రజెంట్ అయితే ఇక్కడ లోపల రావడానికి అయితే హండ్రెడ్ రూపీస్ టికెట్ అయితే ఛార్జ్ చేస్తున్నారు. అది ఫారెనర్స్కి అయితే ఫోర్ హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు మామ. మొబైల్ ఫోటోగ్రఫీకి అయితే ఫిఫ్టీ రూపీస్ పక్క ఛార్జ్ ఛార్జ్ చేస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు మొబైల్ ఫోటోగ్రఫీకి ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ చేయలేదు అనుకోండి, ఇక్కడ ఎలాంటి ఫోటోగ్రఫీ కూడా తీయట్లేదు మామ.
వెహికల్ పార్కింగ్ వచ్చేసి అయితే బైక్ పార్కింగ్ అయితే టెన్ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. కార్ పార్కింగ్ అయితే ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు.
ఇప్పుడు మనమైతే ఫస్ట్ ఎంట్రన్స్ లోపలికి ఆడ నుంచి మన లోపలికి ఎంట్రీ అయినాక ఫస్ట్ ఏంటిదంటే నవాబులు, నిజాం నవాబులు వేసుకున్న డ్రెస్సెస్ అయితే ఉన్నాయి ఈడ. వాటికైతే ఒక హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. హండ్రెడ్ రూపీస్ అంటే మనం కూడా ఆ డ్రెస్సులు వేసుకొని ఫోటో తీ తీసుకోవచ్చు.
ఇది అయిపోయినాక కొంచెం ముందుకు వస్తేనైతే మ్యూజియం అయితే ఉంటుంది దీంట్లో. ఈ మ్యూజియం ఏంటిదంటే లైబ్రరీ ఇట్లా, లేదా నగల్స్ ఇట్లా, జ్యువెలరీస్ అయినా ఏదన్నా షాపింగ్ చేసుకున్నానికైతే జ్యువెలరీ లెక్క అయితే ఉంది. ఆ రోజుల్లో వాళ్ళు వాడిన అటు ఇవన్నీ.
ఇప్పుడు లోపలికి అయితే మెయిన్ ప్యాలెస్ దర్బార్ అయితే అది రాయల్ దర్బార్ అయితే అదే మామ. ఇప్పుడు మనమైతే రాయల్ ప్యాలెస్కి అయితే వెళ్ళబోతున్నాము. ప్రజెంట్ మనం ప్యాలెస్ ముందున్న ఇదంతా చూస్తున్న సర్కిల్ అయితే మనం ఉన్నాం. లోపలికి అయితే పోయినాక వాళ్ళు వాడిన వస్తువులు, కత్తులు ఇట్లా అన్నీ ఉంటాయట, కార్స్ ఇట్లా. ఎవరికైనా కార్స్ కార్స్ అంటే లవర్స్ ఉంటే ఇప్పుడు చూడండి తప్పకుండా. నాకైతే కార్స్ లవర్ అంటే ఫుల్ ఇష్టం. ఇప్పుడు నాతో పాటు మీరు కూడా చూడండి, చాలా ఎక్సైట్మెంట్తో నేనున్నా. రాండి మమ్మ చూద్దాం. మనమైతే ఇప్పుడు రాజా ప్యాలెస్కి అయితే వెళ్ళబోతున్నాము, రాయల్ ప్యాలెస్. ఇప్పుడు ఆ దర్బార్కి అయితే మనం లోపలికి పోయి ప్రతి ఒక్కటి డీటెయిల్గా ఎక్స్ప్లోర్ చేద్దాం మామ.
మనం లోపలికి ఎంటర్ అయినాక రాజా దర్బార్ లోపల అయితే ఇలా ఉంటుంది. ఆ మధ్యలో అయితే రాజు అనే ఆడ కూర్చొని పరిపాలించేవారు అంట. ఇక్కడ నుంచి మనం కొంచెం ముందు పోతే ఇక్కడ కంప్లీట్గా ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. ఈ నిజాం రాజుల డీటెయిల్స్ అయితే ఉంటాయి దీంట్లో. చూడండి ఒకసారి మీరు కూడా. ఇక్కడ నిజాం రాజులు పరిపాలించిన వాళ్ళు ప్రతి ఒక్క రాజుది డీటెయిల్స్ అయితే ఇక్కడ ఇచ్చారు. ఆ రాజు ఏం చేశారు, ఆ రాజుల ఫోటోలు, ఆ రాజులు ఉన్నప్పుడు ఏమేమి చేపించారు, ప్రతి ఒక్క కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే ఇక్కడ ఉంది. ఒకసారి మీరు కూడా వచ్చినప్పుడు అయితే మీరు కూడా ఒకసారి చూడండి. ఇక్కడ వాళ్ళ ఫొటోస్తో సహా వాళ్ళు అప్పుడు ఏమేమి చేశారో వాళ్ళ డీటెయిల్స్ కూడా ఇచ్చారు. అదే కాకుండా ఇక్కడ మనం కొన్ని సినిమాలు కూడా చూస్తాం కదా, ప్యాలెస్ కట్టే ముందు ఫస్ట్ మనం నిర్మించుకునే ముందు ఎలా ఉండాలో అనుకుంటామో సేమ్ అలాంటివి కూడా ఇక్కడ ఉన్నాయి. ఎగ్జాంపుల్ బాహుబలి సినిమాలో మనం చూసాం కదా, అలాంటివి కూడా ఇక్కడ నిర్మించారు. చూడండి ఒకసారి మీరు కూడా చూడండి. ఆ కాలంలో వాడిన మనం పైసలు కూడా చూసుకోవచ్చు ఇక్కడ. చూడండి ఒకసారి మీరు కూడా. అంతేకాకుండా ఇక్కడ చాలా అంటే చాలా రాజులు ఆ కాలంలో నిజాం రాజులు ఏ ఏ రాజు పరిపాలించారో వాళ్ళు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే ఉంది మామ. ఒకసారి మీరు కూడా చూడండి. ఇక్కడ నుంచి కొంచెం ముందుకు వచ్చి వేరే రూమ్కి వస్తానైతే ఇక్కడ వాళ్ళు నివసించిన రూమ్ ఇంకొకటి ఇది. దీంట్లో అయితే ఆ రూమ్లో మొత్తం అన్ని ఆ రోజులో వాళ్ళు దిగిన ఫొటోస్ అయితే గ్యాలరీ అయితే ఇక్కడ ఉంది మామ. ఇక్కడ మనమైతే చూడొచ్చు. అంతేకాకుండా వాళ్ళ డీటెయిల్స్ కూడా ఇచ్చారు. దీంతో పాటు అయితే ఆ రోజుల్లో దర్బార్లో వాళ్ళు ఎలా పరిపాలించేవారు, రాజులతో దిగిన ఫొటోసు, అంతేకాకుండా కొన్ని అయితే చిత్రపటాలు కూడా ఇక్కడ మనం చూసుకోవచ్చు. మనం ఎంట్రన్స్లో దర్బార్ చూసాం కదా మామ, ఆ దర్బార్లో అయితే ఇలా దిగారు చూడండి ఫోటో. ఆ ఫొటోస్ కాకుండా ఇక్కడ ప్యాలెస్ గురించి అన్ని ఫొటోస్ అయితే ఇక్కడ ఉన్నాయి. దాంతోపాటు హెరిటేజ్ అవార్డు కూడా వచ్చింది టూ థౌజండ్ టూలో చూడండి. ఇక్కడ నుంచి మనం ఫస్ట్ ఫ్లోర్కి పోతేనైతే ఈ ఫస్ట్ ఫ్లోర్లో స్టార్టింగ్ హాల్లో అయితే అన్ని హెరిటేజ్ ఆర్ట్స్ ఉన్నాయి మమ్మ చూడండి. ఆ టైంలో ఆర్ట్స్ ఎలా చేస్తారు చూడండి. ఆ టైంలోనే ఇంత మంచిగా ఫొటోస్ అయితే ఆల్బమ్స్ అయితే చాలా బాగున్నాయి చూడండి ఒకసారి. ఈ మొత్తం ఈ హాల్లో మొత్తం ఇవే ఉంటాయి, ఆర్ట్సే ఉన్నాయి. కంప్లీట్ గ్యాలరీ ఒకసారి మీరు కూడా చూడండి.
దీంట్లో అయితే మొత్తం హెరిటేజ్ ఆర్ట్స్ అయితే ఉన్నాయి వాళ్ళకైతే చూడండి. మొత్తం ఇవన్నీ ఆ కాలంలో మస్తు ఉన్నాయి ఆర్ట్స్ అయితే, చాలా అంటే చాలా బాగున్నాయి. సో మీరు కూడా నాతో పాటు చూడండి. మామ దీంట్లో అయితే హాల్ ఆఫ్ హెరిటేజ్ క్రాకరీ అనేది ఉంటుంది. ఇప్పుడు మనం దీని లోపలికి పోయి చూద్దాం. మరి
లోపలైతే వాళ్ళు తిన్న ప్లేట్స్, వాళ్ళు వాడిన చాయ్ కప్స్ అండ్ వాళ్ళు వాడుకున్న ప్రతి ఒక్కటి మందు మద్యం తాగడానికి యూజ్ చేసిన గ్లాసెస్, అదే కాకుండా వాళ్ళు తిన్న వాటికి ఏమేమి ప్లేట్స్ వాడాలో ప్రతి ఒక్కటి అయితే ఇక్కడ ఉన్నాయి మామ చూడండి.
ఆ టైంలో ఆ టైంలో వాళ్ళు ఎలా తిన్నారో ఇక్కడ ఫోటో కూడా ఉంది. వాళ్ళు తిన్న ఫోటో కూడా మనం చూడొచ్చు. దీంట్లో అయితే అన్ని ఆల్ ఆఫ్ హెరిటేజ్ క్రాఫ్ట్స్ అయితే ఉంటాయి. ఇదిగోండి.
మామ చూస్తున్నారు కదా, కబోర్డ్స్ చాలా ఉన్నాయి ఇక్కడ. ఆ రోజుల్లో వాళ్ళు వాడిన కబోర్డ్స్, చైర్స్, చిన్నపిల్లలకు వాడుకున్న వాళ్ళ చైర్స్ కూడా ఉన్నాయి. అంతేకాకుండా వాళ్ళు వాడిన షూట్స్ కూడా చూడండి మామ, వాళ్ళ డ్రెస్సెస్. అదే కాకుండా వాళ్ళు వాడుకున్న చెప్పులు కూడా ఇక్కడ క్లారిటీగా మనం చూడవచ్చు. ఇక్కడ మనం చూసినట్టయితే వాళ్ళు వాడిన, వాళ్ళు యూజ్ చేసిన షూట్స్ అండ్ అదే కాకుండా ఇంకా చాలా ఉన్నాయి మామ. చూడండి మీరు కూడా. వాళ్ళైతే సూట్ డిజైన్సెస్కి అయితే ఇక్కడ వాళ్ళు వేసుకుని అయితే ఇక్కడికి పెట్టారు. దాంతోపాటు అయితే ఇక్కడ సోఫా సెట్స్ అండ్ కబోర్డ్స్ ప్రతి ఒక్కటి అయితే మనం చూడొచ్చు. మిర్రర్స్ కూడా ఉన్నాయి మామ చూడండి.
మామ ఇప్పుడు మనమైతే ఆ రోజుల్లో వాళ్ళు ఒక యుద్ధానికి ఉపయోగించిన కత్తులు, గన్నులు అయితే అన్ని దీంట్లో ఉన్నాయి మామ. ఇప్పుడు మీకు డీటెయిల్గా చూపిస్తున్నాం చూడండి.
ఆ రోజుల్లో వాళ్ళు యుద్ధానికి వాడిన కత్తులతో పాటు గన్నులు, బుల్లెట్స్ ప్రతి ఒక్క డీటెయిల్గా అయితే ఇక్కడ పెట్టారు మామ. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా. దీంతో పాటు అయితే ఇక్కడ వాళ్ళు గన్నులు కూడా ఉపయోగించేవారు కదా, ఆ గన్నులు కూడా ఉన్నాయి. వాళ్ళు వాడిన యుద్ధానికి ఏమేమి వాడారో ప్రతి ఒక్క డీటెయిల్గా ఉంది మామ చూడండి.
చూస్తున్నారు కదా, కత్తులు మామూలుగా
చూస్తున్నారు కదా మామ, ఆ రోజుల్లో గన్నులు ఎలా ఉన్నాయో కూడా ఇక్కడ మనం డీటెయిల్గా చూడొచ్చు. వాళ్ళు వాడిన గన్స్ కూడా ఇక్కడ ఉన్నాయి. గన్స్తో పాటు ఇంకా మీరు చూసినట్టయితే ఇక్కడ ఫొటోస్ కూడా ఉన్నాయి పక్క ఉండి చూడండి. వాళ్ళు వాడిన ఎలా ఉందో ప్రతి ఒక్క డీటెయిల్గా ఇచ్చారు. కొంచెం ముందుకు వచ్చాక దాని ఆపోజిట్ రూమ్లో కూడా సేమ్ ఇక్కడ కూడా గన్స్ ఉన్నాయి. గన్స్తో పాటు ఇక్కడ వాళ్ళు వాడిన, వాళ్ళు ఏమైతే వేసుకున్నారో ప్రతి ఒక్కటి అయితే ఇక్కడ ఉంది చూడండి. దాంతోపాటు ఇక్కడ కొన్ని మనం దీంట్లో చూసినట్టయితే చిన్న చిన్న గన్స్ అయితే ఉన్నాయి కదా మామ చూడండి. ఆ రోజుల్లో ఎలాంటి గన్స్ యూజ్ చేస్తారో చిన్న చిన్నవి కూడా ఇక్కడ ఉన్నాయి. దాంతోపాటు ఇక్కడ మనం చూసినట్టయితే కొన్ని మేము పీకలు గిట్లా ఉన్నాయి మామ. ఆ టైంలో వాళ్ళు ఎవరైనా వస్తే ఇట్లా మనం ముందుగా చెప్పడానికి అయితే అలాంటివి కూడా ఉన్నాయి. ఇక్కడ ఇవే కాకుండా ఇక్కడ మనం చూసినట్టయితే దాని రూమ్లో కన్నా ఇక్కడ చూసినట్టయితే ఇక్కడ కత్తులు, చిన్న చిన్న కత్తులు, అవి కత్తులు ఉన్నాయి, కత్తెరలు ఉన్నాయి, రకరకాలుగా చిన్న చిన్న ఆయుధాలు కూడా ఉన్నాయి. వాటితో పాటు మనం బాణాలు కూడా ఉన్నాయి మామ చూడండి. గన్లు, కత్తులు కాకుండా బాణాలు కూడా పైన డిజైన్తోనైతే మంచిగా చూపిస్తున్నారు అయితే మరి ఇక్కడ మంచిగా పెట్టారు. సో చూడండి మీరు కూడా.
అయితే మనం ఇక్కడ టెక్నియక్ మహల్ అండ్ అఫ్జల్ మహల్ అండ్ మెహతాబ్ మహల్ బాగా చాలా వింటేజ్ కార్స్ కూడా ఉంటాయి అట దీంట్లో. ఆ వింటేజ్ కార్స్ ఎలా ఉంటాయి మనం చూద్దాం రండి. మెహతాబ్ మహల్ అని ఉంది, ఇదంతా మెహతాబ్ మహల్ అట. అంటే ఆడ మనం చూడవచ్చు వింటేజ్ వింటేజ్ వాళ్ళు ఉపయోగించుకున్న అవి కూడా ఉన్నాయి ఆడ, చూస్తున్నారా?
నెక్స్ట్ ఇంకా ఏ మహల్ ఉంటుందో అడిగైతే వెళ్దాం రండి. ఇప్పుడు మనమైతే అఫ్జల్ మహల్కి అయితే వెళ్తున్నాం. ఇదే అఫ్జల్ మహల్. అలా వాళ్ళు సోఫా సెట్స్ ఇట్లా అయితే చాలా ఉంటాయి. అంటే ఆ కాలంలో వాళ్ళు మంచిగా కూర్చొని రిలాక్స్ అవ్వడానికి అయితే ఉంటాయి మామ. అది మనైతే ఇప్పుడు నేను చూపిస్తాను.
అఫ్జల్ మహల్ ముందు నుంచి ఇక్కడ నుంచి చూస్తేనైతే ఇక్కడ పెద్ద వాటర్ ప్లాంట్ అయితే ఉంది. ఈ వాటర్ ప్లాంట్తో అయితే వాటర్ ఫౌంటైన్ కూడా ఉంది, కానీ ఇప్పుడైతే ప్రజెంట్ అయితే పనిచేయట్లేమమ్మ. సార్ వ్యూ అయితే ఇక్కడ నుంచి చూస్తేనే చాలా అంటే చాలా బాగుంది. ఆ రోజుల్లోనే ఇంత మంచిగా కట్టించారు కదా. ఇప్పుడు మనం చూస్తారు లోపలికి అఫ్జల్ మహల్కి పోతే లోపల వచ్చేసి వాళ్ళు వాడిన ఫర్నిచర్ అయితే ఉంటుంది, చూద్దాం రండి. ఫైనల్లీ మనం అయితే ఇప్పుడు వింటేజ్ కార్స్ దగ్గర అయితే పోతున్నాం. వింటేజ్ కార్స్ అయితే ఎలా ఉంటాయో చూద్దాం. వాళ్ళు వాడిన కార్స్ ఆ రోజుల్లో ఎలాంటి కార్స్ అయితే వాళ్ళు వాడారో మనం అయితే ఇప్పుడు చూద్దాం రండి మామ. ముందుగా మనం చూస్తున్నాం కదా మామ, రోల్స్ రాయిస్ కార్ అయితే ఇది దాదాపు అయితే ఒక త్రీ హండ్రెడ్ కిలోమీటర్స్ తిరిగిందంట. ఇప్పుడు ఇది ఈ కార్తో పాటు అయితే చాలా కార్స్ అయితే ఉన్నాయి. ఆ కాలంలో వాళ్ళు వాడిన ప్రతి ఒక్క కార్స్ అయితే ఇక్కడ లైన్గా అయితే పెట్టారు. ఇది చాలా అంటే చాలా భద్రంగా అయితే పరిచారు. మనం చూస్తున్నాం కదా, దాన్ని మనం టచ్ కూడా చేయలేనంత గ్లాస్తో అయితే పెట్టించారు. దీని వాల్యూ వచ్చేసి అయితే ఒక్కొక్క కార్ అయితే కొన్ని కోట్ల ఖర్చు అయితే ఉంటుంది మామ. అంత కాస్ట్లీ కార్స్ ఇవి. సో చూడండి మీరు కూడా.
కార్స్ కాకుండా ఆ కాలంలో వాళ్ళు వాడిన బైక్స్ చూస్తారా మామ, వింటేజ్ బైక్స్ వేరే లెవెల్ ఉన్నాయి. ఇక్కడ చూడండి బైక్స్ బైక్ ఎలా ఉన్నాయండి, చాలా బాగున్నాయి. నుంచి ఆ బైక్ లాస్ట్కి అయితే మనం త్రిబుల్ ఆర్ సినిమాలో చూసినాం కదా, త్రిబుల్ ఆర్ సినిమాలో చూసినట్టే ఉన్నది అదైతే.
అక్కడ నుంచి కొంచెం ముందుకు వచ్చాకైతే ఇక్కడ రిక్షాస్ లేదా కొన్ని కార్స్ కూడా ఉన్నాయి. ఒక కార్ ఉంది, చాలా జీప్స్ కూడా ఉన్నాయి, లైన్గా జీప్స్ కూడా పెట్టారు. సో మీరు కూడా చూడండి. ఇక్కడ నుంచి కొంచెం ముందుకు పోయాకైతే ఈ మహల్లో అయితే వాళ్ళు వాడిన బట్టలు, వాళ్ళు వాడిన వాళ్ళ పిల్లలకి వాళ్ళ వైఫ్కి ఇట్లా వాడిన బట్టలు, నవాబులు వాడిన డ్రెస్సెస్ ఇక్కడైతే బొమ్మలకైతే వేసి చూ వేసి పెట్టారు. ఒకసారి మీరు కూడా చూడండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన యూట్యూబ్ ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ వస్తూనే ఉంటాయి మన యూట్యూబ్ ఛానల్లో, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట అయితే గడ్డి కొట్టండి మామ.